కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కేబీసీ రక్తనిధి కేంద్రంలో సదాశివనగర్ మండలం ధర్మారావుపేట గ్రామానికి చెందిన మరి సంతోష్ రెడ్డి ఈరోజు రక్తదానం చేయడానికి ముందుకు రావడం జరిగింది. మరి ఎన్నో సందర్భాల్లో మరి సంవత్సరంలో నాలుగు సార్లు రక్తదానము మరియు మళ్ళీ అత్యవసర పరిస్థితిలో ఉన్న వారికి తెల్ల రక్త కణాలను సింగిల్ డోనర్ ప్లేట్లెట్స్ ఇస్తూ ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి మరి సంతోష్ రెడ్డి. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విధులను నిర్వహిస్తూ మరొక వైపు ఒక సామాజిక సేవా దృక్పథంతో ఆపదలో ఉన్న వారికి రక్తాన్ని అందజేయాలనే ఉద్దేశంతో గతంలో ఎన్నో సందర్భాల్లో గర్భిణీ స్త్రీలకు కానీ, ఆపరేషన్ నిమిత్తం కానీ, డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్న సందర్భాల్లో, కరోనా సమయంలో కూడా బయటకు వచ్చి రక్తదానం చేసినటువంటి వ్యక్తి సంతోష్ రెడ్డి. మరి ఎందుకంటే సమాజంలో అత్యధికంగా రక్తదాతలు కామారెడ్డిలో ఉన్నారు. ఒక కొత్త సాంప్రదాయం, కుటుంబ సభ్యుల పుట్టినరోజు జన్మదినాలు కావచ్చు, మరి వివాహ వివాహానికి సంబంధించినటువంటి వార్షికోత్సవానికి సంబంధించి కావచ్చు, మహనీయుల జన్మదినాలకు రక్తదానం చేసి ఒక సామాజిక బాధ్యతను ఈరోజు Kamareddy blood donor organisation, international Vysya federation, Kamareddy red cross సొసైటీల ఆధ్వర్యంలో రూపొందిస్తున్నాం. మరి ఈరోజు నలభై ఆరోసారి రక్తదానం చేస్తున్నటువంటి సంతోష్ రెడ్డికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సంతోష్ను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ రక్తదానం చేయడానికి ముందుకు రావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.